నేను వచ్చేసరికి చాలా గెలలు అయితే కట్ చేస్తారు. ఇవి ఒక 100 పైన ఉంటాయి నాకు తెలిసి. సో మన ఫస్ట్ కటింగ్ కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ కటింగ్ అయితే అవుతుందన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా బాగున్నాయి, షైనింగ్ అంతా కూడా. మన స్టార్టింగ్ వేసిన గెలలన్నీ కొంచెం లైట్గా చిన్నగా వేసినాయి అనమాట. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి. నన్ను చూస్తున్నా మీ అందరు నమస్కారం అండి. అంతకుముందు వీడియో చూసారు కదా, అరటి తోట ఫస్ట్ కటింగ్ అయింది. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రోజు ఏంటంటే రెండోసారి కట్ చేస్తున్నారు. సో లాస్ట్ వీడియోకి ఈ రోజుకి ఆల్మోస్ట్ ఒక 10 డేస్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. రేటు ఎంత ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి, నేను కమెంట్స్లో చెప్తాను. ఎందుకంటే నేను వీడియో తీసిన రోజుకి అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన రోజుకి ఒక 2-3 రోజులు అయితే డిఫరెన్స్ ఉంటుంది. సో నాకైతే కమెంట్ చేస్తే ఆ రోజు రేట్ ఎంత ఉందో నేను కమెంట్స్లో చెప్తాను. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈ రోజు కొంచెం ఎక్కువ కటింగ్ అవుతుంది అనమాట. లాస్ట్ వీడియోలో అయితే, సో లాస్ట్ ఫస్ట్ కటింగ్లో అయితే ఒక టన్ అలా తెగింది. ఇప్పుడైతే ఇంకా ఎక్కువే తెగుతుంది అనమాట. సో అంతా కూడా వీడియోలో చూపిస్తా, వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మనకి ఇదంతా కూడా ఈ షెడ్ పాత ఉంది కదా, షెడ్ది మడి ఉంది కదా, ఈ షెడ్ మడిలో అనమాట. ఇంకా ఎలాంటి పెద్ద పెద్ద మడులు ఇంకా 5 మడులు ఉన్నాయి. అవన్నీ ఒకవేళ రేపు కట్ చేస్తా అంటున్నారు, ఇక్కడే లోడ్ అయిపోతే. చూడండి, మనకి ఫస్ట్ కటింగ్ కానీ ఇప్పుడు బాగా ఎక్కువ తెగింది. అండ్ కాయ కూడా ఫస్ట్ కటింగ్ కానీ ఇప్పుడు కొంచెం బాగానే ఉందన్నమాట. మనకి ఇవన్నీ ఎండాకాలంలో వేసిన గెలలు కాబట్టి స్టార్టింగ్లో కొంచెం చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి అన్నమాట. దీంట్లో సెకండ్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే ఇది ఈజీగా 10 కేజీల పైన ఉంటుంది అనమాట. ఇదైతే మనకి ఏంటంటే యావరేజ్గా 8 కేజీలు స్టార్టింగ్లో వచ్చినా పర్లేదు, తర్వాత అన్నీ కూడా యావరేజ్గా 10 వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు వేసేవన్నీ కూడా పెద్ద పెద్ద గెలలు వేస్తున్నాయి. ఇక్కడ చూడండి, పువ్వుని చూస్తే అర్థమైపోతాం, ఇది 10 కేజీల పైన వస్తుంది గెల. ఇరానా బగ్గాన స్వల్ప కెలగడ బాబా అక్కడక్కడ పిచ్చుకలు పిచ్చుగుళ్ళు పెట్టేస్తున్నాయి గెలల పైన, గెలల మధ్యలో. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా పిచ్చుకలు గూళ్ళు పెట్టినాయి అనమాట. మనం కోసిన తర్వాత వీటి పైన కొంచెం ఇలా కప్పేస్తున్నారు ఎండ తగలకుండా.
ఇవన్నీ ఇంకొక 10 డేస్లో మళ్ళీ రెడీగా ఉంటాయి. మనకు ఒకసారి స్టార్ట్ అయిందంటే ప్రతి 10 రోజులకి కటింగ్ అవుతూనే ఉంటుంది. నాకు తెలుసు ఆల్మోస్ట్ ఒక మనకి 4 మంత్స్ వరకు ఎవ్రీ 10 డేస్కి కటింగ్ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం తర్వాత ఒక 3000 గడ్డ తర్వాత వేసాం అనమాట. ఇవన్నీ అంటే వేసిన అన్నీ రాలేదు, కొన్ని వచ్చినాయి, తర్వాత కొన్ని పోయినాయి. ఆ పోయినాయి ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 3000 మొక్కల వరకు పోతే మళ్ళీ మన పాత ఫామ్లో మళ్ళీ ఇంకొక ఫామ్లో తీసుకొచ్చి గడ్డలు అయితే 3000 గడ్డ మళ్ళీ సపరేట్గా వేసాము. అవి రావాలంటే కొంచెం టైం పట్టిద్ది అనమాట. ఇలా కట్ చేసి ఇలా కింద పెడతా ఉంటారు, తర్వాత మోసుకెళ్తూ ఉంటారు అనమాట. ఇక్కడ నుంచి ఫస్ట్ అయితే కట్ చేసేస్తారు, కానీ టేప్ కట్టించినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి, పైన కట్ చేస్తున్నారు లేకపోతే కింద కట్ చేస్తున్నారు అనేది. చూడండి, ఇలా మధ్య మధ్యలో గెలలు పెట్టుకుంటూ వెళ్తారు అనమాట. తర్వాత వీళ్ళు మోసుకుంటూ వెళ్తారు. మొత్తం ఎలాంటి పగిలిపోయిన కాయలు ఉంటాయి కదా, ఈ కాయలు ఇంకా జంట జంట కాయలు అన్నిటిని క్లీన్ చేసేస్తారు. చూడండి, ఇవన్నీ కూడా జంట జంట కాయలు అనమాట. మొత్తం అంతా క్లీన్ చేస్తారు. ఇప్పుడు లోడ్ అయితే చేస్తున్నారు యాక్చువల్లీ. సో లోడ్ అయితే చేస్తున్నారండి. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ తూకం వేయట్లేదు నన్ను, అంటే మా దగ్గర బయ్యర్ ఉంటారు కదా, అరటికాయలు ఎప్పుడు మాకు కోసుకుని మార్కెట్కి తీసుకెళ్తారు కదా, ఆయన ఏమంటున్నారంటే నన్ను కూడా ఒకసారి మార్కెట్కి వెళ్ళమంటున్నారు. సరే మార్కెట్కి వెళ్తే ఒక ఐడియా వస్తుంది, మార్కెట్ వెళ్ళి మార్కెట్ అంతా చూసుకుని వాళ్ళతో పాటు వెళ్ళి అక్కడే వెయిట్ అదంతా కూడా అక్కడే చూసుకోమన్నారు. అంటే కొన్ని ఫస్ట్ కొన్ని సెకండ్స్ కూడా వస్తాయన్నమాట. సో ఒకసారి వెళ్తే ఒక ఐడియా వస్తుంది, మార్కెట్ నువ్వు కూడా చూసినట్టు ఉంటుంది, వాళ్ళతో పాటు వెళ్ళమంటున్నాడు. సో నేనైతే మార్కెట్కి వెళ్ళి రేపు మార్నింగ్ అయితే తూకాలు చూసారన్నమాట అక్కడ. సో ఈరోజు ఈవినింగ్ ఇక్కడ నుంచి 7:30కి అలా బయలుదేరుతాము. నైట్ 1 అలా అయిపోద్ది మా బెంగళూరు అనమాట. బెంగళూరు మార్కెట్కి వెళ్ళేసరికి 1 అలాగ అయిపోద్ది. రేపు మార్నింగ్ 6కి స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ ఒక 11-12 అయిపోద్ది అంట మొత్తం ఆ ప్రాసెస్ అంతా అయ్యేసరికి. సో నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైము మార్కెట్కి వెళ్తున్నాను. మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటి అంతా కూడా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటివరకు దగ్గర దగ్గర ఒక 250 గెలలు అయితే ఎక్కిచ్చారు. ఇంకా ఉన్నాయి, మొత్తం ఫుల్ అయిపోద్ది, పై వరకు వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడే ఫుల్ అయిపోయింది. ఇది 3 టన్నులు అయితే పడుతుందంట. 330 గెలలు అయితే తెగినాయి, 333 గెలలు అయితే తెగినాయి. సో తూకం ఎగ్జాక్ట్గా ఎంత వచ్చిందని మనకు ఇప్పుడు తెలియదు, మార్నింగ్ అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది అనమాట. ఇచ్చే కూడా దీని లోపల కూడా పెట్టింది చూడండి.
ఇప్పటికే 333 గెలలు కట్ చేశారు. ఇంకా 50 గెలలు కావాలంట, కట్ చేసుకుంటున్నారు. మొత్తం పై వరకు వేసేస్తారు వ్యాన్ అయితే లోడ్. చూడండి ఎంత బాగుందో కాయ. ఇలా ఉంటే షైనింగ్ చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. మొత్తం అంతా కూడా అలా వస్తే చాలా బాగుంటుంది. మార్కెట్లో కూడా రేటు వాల్యూ కూడా బాగుంటుంది అనమాట వీటికి. ఇప్పుడు అదే మచ్చ వచ్చిందంటే కొంచెం వాటిని తగ్గించేసేసి వేస్తారు. మొత్తం లోడ్ అయితే అయిపోయింది. 400 గెలలు అయితే తెగినాయి. యాక్చువల్లీ ఇంకా తెగుతాయి, కాకపోతే ఇంక ఇది ఫుల్ అయిపోయింది అనమాట. మళ్ళీ రేపు ఎల్లుండి వచ్చి కోస్తా ఉన్నారు. చూడండి మొత్తం అయితే ప్యాక్ చేసేసారు. ఇంకెక్కడి నుంచి ఇది ఇక్కడ లోకల్ వీళ్ళ షాప్ దగ్గర పెట్టేస్తారు. సాయంత్రం 7:30కి అలా బయలుదేరదామన్నాడు. నేను కూడా సాయంత్రం దీంట్లోనే వెళ్ళాలి. డ్రైవర్ అండ్ నేను ఇద్దరమే. అటు పక్క డ్రైవర్ ఉంటాడు, ఇటు పక్క ఇంకా నేను దీంట్లోనే ఇంకా నైట్ అంతా కూడా పడుకోవాలి. సో అయితే ఇప్పుడైతే నైట్ 9 o'clock అయింది. సో ఇప్పుడైతే మేము బెంగళూరుకి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ నుంచి బెంగళూరు మాకు ఒక 3 అవర్స్ అయితే పట్టిద్ది. ఇది మా ఊరు కావేరీ బ్రిడ్జ్ అనమాట. ఇది బయలుదేరాము మా ఊరు నుండి. సో ఇక్కడ చూడండి, చాలా కష్టం ఇక్కడ బస్సు. ఇది చిన్న బ్రిడ్జ్ అనమాట, ఏదైనా ఒకటే వెళ్ళగలుగుతుంది. మనది జీప్ కాబట్టి రెండు పాస్ అయిపోయింది అనమాట ఈజీగా. ఈ బ్రిడ్జ్ మీద చిరంజీవి గారు డ్యాన్స్ చేశారనమాట. అది ఓరాని మహారాణి సాంగ్లో ఉంటుంది చూడండి, అది ఇదే బ్రిడ్జ్. వేటా మూవీలో ఓ రాణి మహారాణి అనే సాంగ్లో చిరంజీవి గారు ఈ బ్రిడ్జ్ మీద డ్యాన్స్ చేస్తారనమాట. మా ఊరు దాటిన తర్వాత ఒక 2 కిలోమీటర్లు వస్తే ఇక్కడ ఒక టీ షాప్ ఉంది చూడండి. ఈ టీ షాప్ దగ్గర అన్నీ ఈ అరటి వ్యాన్సే అనమాట. సో ఇప్పుడు మనది అది ఉంది కదా, సో అట్లాంటివి ఇంకా 3 ఉన్నాయి ఇక్కడ. వెనకాల ఒకటి ఉంది, తర్వాత ఇక్కడ ఒకటి ఉంది, దీని వెనకాల ఒకటి ఉంది. మొత్తం ఇవన్నీ కూడా మార్కెట్కి వెళ్తాయి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా మొత్తం మార్కెట్కి వెళ్తున్నాయి అనమాట. అవి కూడా బనానా లోడ్సే. మనం కూడా ఇప్పుడు ఇంకా బయలుదేరుతున్నాం టీ తాగేసి ఇక్కడ. సో అన్నీ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. ఇవి 3 టన్నులు పడతాయి, 3 టన్ను కెపాసిటీ అనమాట ఇవన్నీ కూడా. చూడండి, ఇది మద్దూరు. ఇక్కడ పైన ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ పైనుంచి వెళ్ళిపోతే మైసూర్కి వెళ్ళిపోతారు, మండ్యా మైసూరు. ఇప్పుడు ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మైసూర్ వెళ్ళిపోతారు. అటు కాకుండా అటు లెఫ్ట్ తిరిగితే మా కొల్లేగాల అనమాట. సో మద్దూరులో రోడ్ అనేది డివైడ్ అవుద్ది. స్ట్రైట్ వెళ్ళిపోతే మైసూర్ వస్తుంది, బెంగళూరు నుంచి మైసూరు వెళ్ళే దారిలో మద్దూరు అనమాట. ఆ మద్దూరు నుంచి స్ట్రైట్ వెళ్ళిపోతే మైసూరు వచ్చేస్తుంది. మద్దూరు నుంచి లెఫ్ట్ తిరిగితే బస్ స్టాండ్ అంతా దాటిన తర్వాత లెఫ్ట్ తిరిగితే మా కొల్లేగల అక్కడ నుండి. సో ఇక్కడే మెయిన్గా డివైడ్ అవుద్ది అనమాట. ఇదంతా చాలా పెద్ద ఫ్లైఓవర్ అనమాట. 6 లైన్స్ ఉంది కదా అలా మా బెంగళూరు టు మైసూర్ హైవే, ఆ హైవే రోడ్డు పైన అంతా కూడా ఎంత పెద్దదో చూడండి. అక్కడ 2 ఉన్నాయి, ఇది మనది, వెనకాల ఇంకొక 2. ఇవన్నీ కూడా మార్కెట్కి వెళ్తున్నాయి. అన్నీ కూడా బనానా లోడ్స్ అనమాట. దీని ఏమంటారు, ఇది బొలెరో పికప్ అంట, బొలెరో పికప్ FB అంట, టెంపో అంటారా మరి ఏమంటారో నాకు కూడా సరిగ్గా తెలియదు. సో ఇది లిమిట్ వచ్చేసి 3 టన్స్ అంట. చూడండి మొత్తం. సో ఇది Bengaluru and Mysore highway, national highway, 6 line road అనమాట మొత్తం. ఇది ఇటు పక్కన 3 ఉంటుంది, అటు పక్కన 3 ఉంటుంది. చాలా పెద్దది. అండ్ ఇది వేసిన తర్వాత చాలా ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగినాయి. యాక్చువల్లీ చాలా జరిగినాయి. రోడ్డు ఎంత బాగుంటే అన్ని యాక్సిడెంట్లు అవుతాయి అనమాట. చూడండి కార్లు ఎంత ఫాస్ట్గా వెళ్తాయో, మినిమం 100 అనమాట. లొకేషన్ అయితే అసలు అదిరిపోయింది. బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుందో. కొత్తగా ఈ రోడ్డు పోసిన తర్వాత, కొత్తగా ఈ రోడ్డు వేసిన తర్వాత నేనైతే అసలు రాలేదు. అంటే దీంట్లో బైక్స్ అలవలేదు అనమాట, కారులోనే రావాలి. చూడండి ఇక్కడ రైట్ సైడ్లో శాటిలైట్ బస్ స్టాండ్ అనమాట. సో ఈ బస్ స్టాండ్ అయితే మెయిన్ అనమాట. మైసూర్ వెళ్ళాలంటే బస్సెస్ ఇక్కడే ఉంటాయి. మాకు కొల్లేగాలు రావాలన్నా సరే మైసూర్ బస్ స్టాండ్ బస్సెస్ పక్కనే ఉంటుంది అనమాట. సో ఇదే బస్ స్టాండ్. చూడండి ఇది మార్కెట్, విశేష కృషి ఉత్పన్న మారుకಟ್ಟె సమితి. ఇది మార్కెట్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము.
ಇದು ಹೊರಗಡೆ ಹೋಗೋದು ಸಾವ್ಕಾರ ಆ ಕಡೆ.
యాక్చువల్ మనం ఇప్పుడు ఎగ్జిట్లోంచి వెళ్తున్నాం, అటు పక్క నుంచి వెళ్ళాలి. కాకపోతే ఇది నైట్ కాబట్టి ఇంకా ఎవరు పట్టించుకోవడానికి ఇటు వెళ్తున్నాం మనం. చూడండి ఇది మార్కెట్. ఇక్కడ షాప్ నెంబర్స్ ఉంటాయి. వే బ్రిడ్జ్ పక్కనే షాప్ అనమాట మనవాడిది.
ಹಾಂ, ನಿಲ್ಸ್ಬಿಟ್ಟು ಬಂದಿನಿ ತಡ್ರಿ ಅಲ್ಲಿಗೆ. ಪೇಮೆಂಟ್ ಕಟ್ಬಿಟ್ಟು ಗಾಡಿ ನಂಬರ್ ಬರ್ಕೊಬಿಡಿ.
ఇక్కడ చూసారా, ఇవన్నీ మనోళ్ళవి అనమాట.
చూడండి, ఇదంతా కూడా banana market అనమాట, బిన్నీ మార్కెట్ అంటారు. నేను కూడా ఫస్ట్ టైం రావడం. ఇక్కడ ఇంకా వెనకాల చాలా వచ్చినాయి మన వెనకాల. సో ఈ వెనకాల వచ్చినాయి కూడా మనతో పాటు వచ్చినాయి అనమాట, మా ఊరు నుంచి వచ్చినాయి అవే ఇవి. మనమైతే అరటికాయ మార్కెట్ లోపలికి అయితే వచ్చాము. ఇది బిన్నీపేట అంట, Binnypet Bengaluru. So APMC banana and fruits yard అంట ఇది. బిన్నీపేట లొకేషన్ వచ్చేసి. మన షాప్ నెంబర్ వచ్చేసి 66 అనమాట. ఇది మార్నింగ్ 6 కల్లా వస్తారు వీళ్ళు. అప్పుడే మన గెల్లన్నీ కూడా గ్రేడింగ్ చేస్తారనమాట. ఫస్ట్ సెకండ్ అలాగా చేసి వేటికి పక్కన పెడతారంట. సో అన్నీ చూడాలి ఇంకా మార్నింగ్ లేచి. ఇప్పుడైతే టైం 1 అయ్యింది. సో ఇప్పుడు ఒక కాసేపు ఇంకా కారులోనే పడుకోవాలి. ఇలాగా కారులోనే పడుకుని ఇంకా పొద్దున్నే ఒక 2, 3, 3-4 గంటలు పడుకుంటే పొద్దున్నే 6 o'clock start అవుద్ది. అండ్ ఇక్కడే మనకి టాయిలెట్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ప్రాబ్లం ఏం లేదు, ఉండొచ్చు. ఎంట్రన్స్లో సెక్యూరిటీ చెకప్ ఉంటుంది. సో సెక్యూరిటీ చెక్ చేసిన తర్వాత మనల్ని లోపలికి అలౌ చేస్తారనమాట. అండ్ ఇక్కడ గేట్ ఉంది కదా, సో మార్నింగ్ 6 లోపల ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రం లోపలికి అలా ఉంటుందంట. 6 తర్వాత వచ్చిన వాళ్ళకి అలా ఉండదంట, క్లోజ్ అయిపోతాయంట మొత్తం గేట్స్ అన్నీ. ఇంకా లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ మాల్ అనేది వీళ్ళు తీసుకుంటారు, బయట నుంచి ఎవరిని కూడా అలౌ చేయరు. ఇంకా నాకు తెలిసి మేమే కొంచెం ఫస్ట్గా వచ్చాం, అంటే వీళ్ళకి అలవాటు కదా, ఎప్పుడు రావాలో బాగా తెలుసు. మేమే ఫస్ట్ వచ్చాం. మేము వచ్చిన షాప్కి మాతో పాటు ఒక 2 జీప్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే మాది దింపుతారు. ఇప్పుడు ఇంకోటి వేరే వాళ్ళు వచ్చినట్టుంది. సెక్యూరిటీ దగ్గర ఏదో మాట్లాడి ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి వెయిట్ చూపించుకుంటున్నారు, వెయిట్ బ్రిడ్జ్ చేస్తున్నారు తూకం. మేము మా ఇంటి దగ్గర అయితే 9 o'clockకి స్టార్ట్ అయ్యాము. సో మధ్యలో ఆక్కుంటా ఆక్కుంటా వీళ్ళు ఇంకా వేరే వేరే ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట, వీళ్ళ బ్యాచ్ అనమాట వీళ్ళంతా. సో ఈ టెంపోస్ ఉన్నాయి కదా, వీళ్ళందరూ కలిసి కలిసి ఇంకా ఆగి అక్కడ ఆగి ఒక చోట ఆగారు. అక్కడ ఒక అరగంట టీ తాగి కాసేపు టైం పాస్ చేశారు. మరి ఇంకో చోట ఆగారు, అక్కడ కూడా ఒక అరగంట. సో 1 అవర్ అలాగే పోయింది. అండ్ ఇప్పుడు టైం అయితే 1, మేము ఇక్కడికి వచ్చేసరికి 1 అయింది. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత భోజనం అయితే చేశారనమాట అందరూ. వాళ్ళతో పాటు నేను కూడా చేశాను. యాక్చువల్లీ నేను ఇంట్లో 7కి తినేసాను, తొందరగా వచ్చేస్తాము అని చెప్పేసి. తర్వాత అలా ఇలా కాకుండా మరి 1 గంట అయిందనమాట. సో మళ్ళీ ఆకలేస్తుంది అని చెప్పేసి మళ్ళీ దాంట్లో మళ్ళీ ఫుడ్ తీసుకుని ఇక్కడికి వచ్చాక అయితే తిన్నాము. ఇప్పుడే తిన్నాము. ఇప్పుడు తింటే ఏంటంటే కొంచెం మార్నింగ్ వరకు మనకి ఆకలి లేకుండా ఉంటుంది అనమాట. అదే ఎర్లీగా తినేసి వస్తే మళ్ళీ మనం మెలకుగా ఉంటాం కదా, ఆకలేస్తుంది. సో అందుకే ఇప్పుడైతే తిన్నాం అనమాట. ఇంకా ఇప్పుడు టైం అయితే 2 అయిపోయింది. కాసేపు పడుకొని మళ్ళీ మార్నింగ్ 5:30 కల్లా రెడీగా ఉండాలి. మనకి 6కి అయితే అన్లోడ్ చేస్తారంట. సో నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది, చూద్దాం ఇంకా ముందు ముందు. సో ఇప్పుడైతే మార్నింగ్ 5 అయింది టైము. చాలా వరకు వచ్చినాయి రాత్రి. చూడండి షాప్స్ కూడా కొన్ని కొన్ని ఓపెన్ అయిపోయినాయి. వాళ్ళే తార్బాలు తీసి చూడండి అలా నీట్గా మడత పెట్టేసి మొత్తం గెల్లని దింపిస్తే 1200 ఎంత ఇవ్వాలంట కూలీ వాళ్ళకి. మొత్తం గెల్లని దింపేసి ఇక్కడ డివైడ్ చేస్తారనమాట, ఎట్లా ఎట్లా ఉంది ఏంటని. ఇంకా మనమైతే రాత్రి ఇక్కడ చూపించా కదా అయ్యప్ప స్వామి అని, 66 అనమాట షాప్ నెంబర్. మొత్తం ఇదంతా కూడా యాలక్కినే, యాలక్కి మండినే, యాలక్కి అరటి మండి. అలా చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా షాప్స్ ఉన్నాయి. ఎక్కడ చూసినా అవే, ఏ లోడు చూసినా సరే యాలక్కి బనానానే ఎక్కువ ఉంది. ఇది మన దానికి అనుకుంటాం, మన లోడ్కి ఇది. సో వే బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది. మనకి వాటర్ కావాలంటే 5 రూపీస్ కాయిన్ వేస్తే వాటర్ వస్తాయి. అండ్ అలానే టాయిలెట్స్ కూడా ఉన్నాయన్నమాట పక్కనే, ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ మనం నైట్ వెహికల్ తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టినా సరే ఉండొచ్చు అనమాట. అది యాక్చువల్లీ సరిగ్గా నిద్రపట్టలేదు, మొత్తం మీద ఒక 1 అవర్ పడుకుని ఉంటాను అంతేనేమో. ఇక్కడ ఆల్రెడీ లోపల ఉన్నాయి, ఇది తీసుకొచ్చి బయట పెడుతున్నారు అనమాట. ఆల్రెడీ ఇంత ముందర వేసిన వాళ్ళు ఉంటారు కదా, అవి తీసుకొచ్చి బయట అయితే పెడుతున్నారు. అసలు ఇవి చూస్తుంటే ఎలా ఉన్నాయంటే మరీ కొత్త ఉన్నాయి, చాలా సన్నగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడ షాప్స్ అన్నీ కూడా 90% తమిళియన్స్ అంటండి, నాకు మా డ్రైవర్ అయితే చెప్పాడు. చూడండి, ఇంక బండిల మీద పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు అలాంటి వాళ్ళు ఇంకా మార్నింగ్ మార్నింగ్ వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్తారనమాట. కొంతమంది ఆటోలో వచ్చి తీసుకెళ్తున్నారు, కొంతమంది బండి మీద వచ్చి తీసుకెళ్తున్నారు, కొంతమంది ఇలా బండ్లు తీసుకుని వస్తున్నారు అనమాట. ఇదంతా కూడా మనది, మొత్తం అంతా కూడా మన పొలంలో లోడ్ అయింది అనమాట. ఇప్పుడు మన లోడ్ అయితే దింపుతున్నారు అనమాట. ఇక్కడ చూసుకోవాలి, అది కలిపేస్తారు. ఇటు పక్క ఉన్నాయి వేరే వాళ్ళవి, ఈ లైన్ పెడుతున్నారు కదా, ఈ లైన్ అంతా కూడా మందనమాట. సో ఇక్కడే గ్రేడింగ్ చేసేస్తూ ఉంటారు తీసేటప్పుడే, పెద్ద ఒక పక్కన, చిన్న ఒక పక్కన, ఫస్ట్ సెకండ్స్ అంతా ఇక్కడ గ్రేడింగ్ చేసేస్తూ ఉంటారు. ఇటు పక్కన పెద్ద అన్నీ కూడా ఇటు పక్కన పెడుతున్నారు, అవన్నీ కూడా సెకండ్స్ లెక్కలోనే వచ్చేస్తాయి. ఇంకా మనకి ఈసారి సెకండ్స్ బాగా ఎక్కువ వచ్చేసినాయి. సో స్టార్టింగ్ చేసిన గెలలు కదా, ఇవన్నీ కొంచెం అలాగే ఉంటాయి అన్నమాట.
கிருஷ்ணா, இந்த தம்பிக்கு எது வேணுமோ.
మొత్తం అంతా వాళ్ళే దింపేసుకుంటారు, వాళ్ళు దింపినందుకు కూడా మనం పే చేయాల్సి ఉంటుంది. మొత్తం ఇంకా దింపేటప్పుడు గ్రేడింగ్ చేస్తారు, తర్వాత తూకం చూస్తారనమాట.
ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ లెక్కలు వేస్తున్నారు. చూడండి, కాయలు కూడా చాలా లావు ఉన్నాయి. ఇవి సైజు లావు చాలా బాగున్నాయి అన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ వేశారు అండ్ సెకండ్స్ అనుకుంటా ఇవన్నీ. మొత్తం 3-4 పెడుతున్నారు ఇక్కడ. చూడాలి అసలు ఏం చేస్తున్నారో, లాస్ట్ వరకు తెలీదు ఎంత ఇస్తారో రేట్ అంతా. నాకు కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. మొత్తం 4 గ్రేడ్స్ కింద డివైడ్ చేశారు. ఇవన్నీ సెకండ్స్ అనుకుంటా, అవి థర్డ్, అవి ఫోర్త్ అనుకుంటా. చూడాలి లాస్ట్ వరకు అది ఎంత వేస్తారో రేట్ అనేది తెలీదు. అన్నీ ఈ లెక్క వేస్తే అసలు భలే ఉండేవి. ఇప్పుడు వేసేవన్నీ కూడా ఇలాగే ఉన్నాయి ఆల్మోస్ట్. స్టార్టింగ్ వేసిన గెలలు కదా, అందుకే అసలు చాలా చిన్న వేసినాయి స్టార్టింగ్లో. 6 లోపల చాలా వరకు వచ్చేస్తారు. చూడండి, చాలా వెహికల్ సైజ్ వచ్చినాయి ఇప్పటికే. అటు పక్క అంతా కూడా వేరే వాళ్ళు, ఇవి మాత్రం మనవి. సో ఇటు పక్క ఉన్నాయి కదా, ఇవన్నీ మనవి. ఇక్కడ మార్కెట్లో అయితే అసలు డిఫరెంట్ డిఫరెంట్ గ్రేడ్స్ అయితే చేస్తున్నారనమాట. మనకి నార్మల్గా అటు సైడ్ అంతా కూడా ఇవే ఫస్ట్ లెక్కలో ఉంటాయి. కాకపోతే ఇక్కడ మరి అదొక గ్రేడ్ పెట్టారు అక్కడ, బాగా పెద్దగా లావు ఉన్నాయని కూడా ఒక పక్కన పెట్టారు. ఇవన్నీ ఇటు పక్కన పెట్టారు. యాక్చువల్లీ ఇవి కూడా బాగానే ఉన్నాయి గెల్లన్నీ కూడా. మరి ఇవి లాస్ట్ రేట్ ఎంత వేస్తాడో అప్పటి వరకు తెలియదు. ఇవన్నీ కూడా చిన్న చిన్న గెల్లల నుంచి పెద్ద గెల్లల నుంచి మొత్తం గ్రేడింగ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ ఒక 4 కేజీలు అలాంటి గెల్లలు అనమాట. సో దానిపైన ఇవి ఒక 5 కేజీల పైన ఉంటాయి. అవి దగ్గర దగ్గర 8 కేజీలు వచ్చేస్తాయి. ఇంకా దానికన్నా పెద్దవి 10 కేజీల గెల్ల సపరేట్ పెట్టారనమాట. సో అక్కడ మధ్యలో మనం గెలల పైన ఆకులు వేశారు కదా, అది వేరే వాళ్ళకి ఫిక్స్ అయినట్టు అంట. అంటే వేరే వాళ్ళు పాడుకున్నారనమాట, అది వాళ్ళకి కావాలని బుక్ చేసుకున్నట్టు. సో అంత మట్టికి వాళ్ళకి అనమాట అది. చూడండి, పెద్ద గెల అయితే వేసి చూస్తున్నారు. 11 కేజీలు వచ్చింది అది. 11 గెలలు వేస్తారు, 105 కేజీలు వచ్చినాయి. మొత్తం 35 గెలలు, 319 కేజీలు అయితే వచ్చింది. సో ఇక్కడే తూకం తీసుకుని ఇంకా వాళ్ళు వేసుకెళ్ళిపోతారు అనమాట. ఇవన్నీ కూడా థర్డ్ గ్రేడ్ అనమాట. 5 కేజీలు 6 కేజీలు అలా వస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక ఆటోలో అయితే ఎక్కిస్తున్నారు. చూడండి, రెడ్ బనానా మనది థర్డ్ క్వాలిటీ అయిపోయింది, ఖాళీ అయిపోయింది. ఇంకా లాస్ట్ కొంచెం అది కూడా బుక్ అయిపోయింది అనమాట వేరే వాళ్ళకి. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ అది కొంచెం ఉంది. టైం అయితే ఇప్పుడు 7:15 అయింది. ఇది 6:30కి అలా స్టార్ట్ చేశారు.
నాకు తెలిసి ఇంకొక 1 అవర్లో అయిపోద్దేమో అనుకుంటున్నాను. అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ బిల్ వేసి పట్టేసడానికి ఒక గంట 2 గంటలు చేస్తారంట. చూడండి, ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ అనమాట. మనకి గెల చూసుకున్న సైజ్ చూసుకున్న కాయ సైజ్ చూసుకున్న చాలా బాగుంది ఇదైతే.
ಅವ್ರು ಕೊಟ್ಟದನ್ನ ಇಲ್ಲೇ ಎಲ್ಲ ಅವ್ರ ನೋಡ್ಕೊಂಡು ನೋಡ್ಕೊಂಡು ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ನೋಡ್ಕೊಳ್ಳಿ, ಕಾಯಿ ಬಿಸಾಕ್ತಾ ಇರು, ಕ್ಲೀನ್ ಮಾಡಿ ಹಾಕೊಳ್ಳಿ.
సో టైం అయితే 7:30 అయింది. మనది ఫస్ట్ గ్రేడ్ అయిపోయింది. అండ్ అలానే సెకండ్ గ్రేడ్ సగం అయింది, థర్డ్ గ్రేడ్ మొత్తం అయిపోయింది, ఫోర్త్ గ్రేడ్ కూడా అయిపోయింది. సెకండ్ గ్రేడ్ ఇంకొంచెం మిగిలి ఉందన్నమాట. సో ఇవంతా కూడా లాస్ట్లో చెప్తాను, అసలు ఎంత వేసాడు మనకి ఏంటి రేట్ అనేది మొత్తం అంతా కూడా లాస్ట్లో చెప్తాను. చూడండి, ఇప్పుడు టైం అయితే 7:45 అయింది. సో ఆల్మోస్ట్ చాలా వరకు ఖాళీ అయిపోయినాయి అనమాట. అండ్ మంది ఇంకా కొంచెం ఉంది, అయిపోతుంది. సో మంది వచ్చేసి అయ్యప్ప స్వామి అని ఉంది చూసారా, అదనమాట. షాప్ నెంబర్ 66. ఆయన పేరు మురళి. సో ఆయన నెంబర్ కావాలంటే ఇన్ కేసు ఎవరన్నా మీరు లోడ్ తీసుకొస్తే ఆయన నెంబర్ ఇస్తాను కావాలంటే. అంటే కొంతమంది ఇప్పుడు వేస్తారు కదా మన ఆంధ్ర సైడ్, అది వేసి ఎక్కడ అమ్ముకోవాలో తెలియకపోతే నేను ఆయన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. నన్ను ఇన్స్టాగ్రామ్లో నాకైతే మెసేజ్ చేయండి, ఆయన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. మురళి అనమాట ఆయన పేరు. సో ఆయన తెలుగు మాట్లాడతారు, తెలుగు వారే. ఆయనదే ఇక్కడ షాప్ అనమాట, షాప్ నెంబర్ 66. సో మీరు ఆయనకు ఒకసారి కాల్ చేస్తే చెప్తారు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక చెప్తారు. దాన్ని బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ దా తీసుకొచ్చి వేయచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనం అనుకుంటాం మన పొలంలో బాగా వచ్చినాయి కదా, 8 కేజీలు పైన ఉన్నాయి కదా అని అనుకుంటాం, కానీ ఇక్కడ అవి కూడా ఇంకా గ్రేడింగ్ చేస్తున్నారనమాట. బాగా పెద్ద పెద్ద గెలలు ఉన్నాయి కూడా, అది ఇంకా దాంట్లో మొత్తం ఇప్పుడు మన దాంట్లో 4 గ్రేడ్స్ అయితే వేసారనమాట. కొంచెం ఆల్మోస్ట్ 10 కేజీలు ఉన్నది ఒకలా చేశారు, 8 కేజీలు ఉన్నది ఒకలా చేశారు, 7 కేజీలు ఉన్నాయి ఒకలా చేశారు, మరి 5 కేజీల లోపల ఉన్నాయి ఒకలా చేశారు. మొత్తం 4 గ్రేడ్స్ చేశారనమాట. ఈరోజు మైసూర్ మార్కెట్లో అయితే 60 రూపాయలు ఉంది. ఇది బెంగళూరు మార్కెట్. సో ఇక్కడ ఒకసారి తెలుసుకుని లాస్ట్లో ఏ గ్రేడ్కి ఎంత వేసారు వీళ్ళు అని చెప్పేసి చెప్తాను. అలానే వీళ్ళ కమిషన్ కూడా ఉంటుంది. సో మనకు అమ్మి పెట్టినందుకు వీళ్ళ కమిషన్ ఉంటుంది అనమాట. ఆ కమిషన్ కూడా ఎంత తీసుకుంటారు అంతా కూడా లాస్ట్లో చెప్తాను. 4 గెలలు 20 కేజీలు ఉన్నాయి, కూడా ఏమి తక్కువ కాదు. ఫోర్త్ గ్రేడ్ 5 కేజీల దాకా ఉన్నాయి గెలలు. 5 కేజీలు ఉన్నా సరే ఫోర్త్ గ్రేడ్ వేసారు వీళ్ళు. చూడండి, గేట్ అయితే అక్కడ క్లోజ్ చేస్తారు, ఇంకా లోపలికి ఏ వెహికల్ కూడా రావడానికి ఉండదు అనమాట. ఇది మరి ఇంకా వేరే చోట అనమాట. అసలు చాలా ఉంది, చాలా పెద్దది.
ఇటు ఇంకా చాలా పెద్ద ఉంది ఇటైతే. సో ఆల్మోస్ట్ మన దగ్గరే 66 షాప్ అనమాట. మనం వేసింది 66th shop. ఇంకా అలాగైతే ఇంక మొత్తం ఇంకా ఇంకా ఎక్కువ ఉన్నట్టున్నాయి. సో నేను మార్కెట్ ఆల్మోస్ట్ అంతా తిరిగి చూస్తున్నా. నాకు అంటే మన గెలల కన్నా ఇంకా మంచి గెలలు, ఇంకా తోపు గెలలు అనేవి నాకేం పెద్దగా అనిపించలేదు. సో అన్నీ ఇంచుమించు అలాగే ఉన్నాయి, ఎక్కడ చూసినా అలాగే ఉన్నాయి. తమిళనాడు నుంచి వచ్చినవి అయితే అసలు ఇంకా చాలా చిన్నవి ఉన్నాయి. తమిళనాడు నుంచి వచ్చిన గెలలు అయితే అసలు చాలా చిన్నగా ఉన్నాయి. మొత్తం ఇదంతా కూడా పచ్చరటి అనమాట. ఇక్కడ ఏదో షూటింగ్ చేస్తున్నారు చూడండి, కెమెరాలో షూటింగ్ ఏదో జరుగుతున్నట్టుంది ఇక్కడ. వీరంతా రౌడీస్ అనుకుంటా, విలన్స్ అనుకుంటా. సో ఇక్కడ రెడ్ బనానా అవి కూడా ఉన్నాయన్నమాట. అండ్ వీళ్ళంతా కూడా విలన్ బ్యాచ్ సినిమాల్లో, ఏదో కన్నడ సినిమా షూటింగ్ అనుకుంటా. ఇవన్నీ మొత్తం అంతా కూడా చాలా పెద్ద మార్కెట్ ఇదైతే. ఇదైతే చాలా పెద్ద మార్కెట్. అసలు మొత్తం అంతా కూడా బనానాలే. అరటిగా తప్పితే ఇంక వేరే ఫ్రూట్ లేదు ఇక్కడ. ఇంక అరటికే మండి అనమాట ఇది మొత్తం. ఇప్పుడైతే టైము 9 అయింది. 9 మొత్తం ఖాళీ, క్లోజ్. అసలు అన్నీ లోడ్ అయిపోయినాయి, వెళ్ళిపోయినాయి. అన్లోడ్ చేసి అన్లోడ్ చేసాయి, మళ్ళీ వేరే వాళ్ళు లోడ్ చేసుకున్న వాళ్ళు చేసుకున్నారు. మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా దీంట్లో మనం ఆకులు పట్టుకొచ్చాం కదా, ఆకులు కూడా క్లీన్ చేస్తారు, అవి కూడా పట్టుకెళ్ళిపోయారు అన్నమాట ఆటోలో. సో కింద పడిన ఇవి కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ నేను మొత్తం క్లీన్ చేస్తున్నారు చూడండి. సో మొత్తం అయితే చూసారు కదండి వీడియో, ఇప్పటివరకు ఏం జరిగింది అంతా చూపించాను. సో మనకి పట్టి కూడా ఇచ్చేసారనమాట. ఫస్ట్ క్వాలిటీ అన్నింటిలో కూడా 70 రూపాయలు అలాగే వేసారు. ఈ రోజు రేటు మైసూర్ 60 రూపాయలు ఉంటే ఇక్కడ బెంగళూరు 70 రూపాయలు వేసారు. అండ్ అలానే సెకండ్స్ ఉన్నాయి కదా, సెకండ్ క్వాలిటీ కూడా 68 రూపాయలు, 65 రూపాయలు, 60 రూపాయలు కొన్ని కొన్ని వాటికి అలా వేశారు. ఇంకా తక్కువలో తక్కువ క్వాలిటీకి అనేది 40 రూపాయలు వేశారనమాట. సో మనకు ఓవరాల్గా ఇదైతే పెద్ద నష్టమేం కాదు. అదే మనకి రెండో క్వాలిటీనే 20 రూపాయలు వేసి చేస్తున్నారు మా ఊర్లో అయితే. సో బెటర్ మేము ఇక్కడికి వచ్చి వేసుకుంటే చాలా బెస్ట్ అనమాట. మీరు కావాలని నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీరు ఎవరికైనా మా బెంగళూరు మార్కెట్లో వేయాలంటే నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. అయింది కావాలంటే అక్కడికి వచ్చి ఇక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. రేట్ అనేది రోజు రోజు మారిపోతూ ఉంటుంది అనమాట, ఏ రోజు ఒకే రోజు ఉండదు. మీకు ఏమైనా ఈ రోజు రేట్ కావాలంటే కమెంట్ చేయండి, దాంట్లో చెప్తాను. ఈ శాటిలైట్ బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇప్పుడు ఇది బెంగళూరు టు మైసూర్ రోడ్ ఇది.
ఇప్పుడు మనం అయితే శాటిలైట్ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాము. ఇది మైసూరు వెళ్ళడానికి మెయిన్ బస్ స్టాండ్ అనమాట. ఇక్కడ నుంచి బస్సెస్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయి అనమాట. మైసూరు నుంచి వేరే స్టేట్స్కి వెళ్ళాల్సిన బస్సులన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. మీరు మైసూరు వెళ్ళాలన్నా, మా ఊరు కొల్లేగాల రావాలన్నా సరే ఇదే బస్ స్టాండ్. మైసూర్ బస్సెస్ పక్కనే మా కొల్లేగాల బస్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇదంతా నార్మల్, ఇక్కడ లోకల్ తిరిగే బస్సులు ఇవన్నీ అటుపక్కన ఉంటాయి మనవి. సో చూసారు కదండి, అసలు రాత్రంతా నిద్రలేదు, నాకు పిచ్చ నిద్ర వచ్చేస్తుంది. దారిలో ఉన్నాం ఇంటికి, ఇంకొక 1.5 అవర్లు ఇంటికి వెళ్ళిపోతాము. సో మనం కట్ చేసిన కాడి నుంచి అది మార్కెట్ వేసి, సో రేట్ కూడా చెప్పాను మీకు. మనకి ఫస్ట్ క్వాలిటీ ఉన్నాయన్నీ కూడా 70 రూపాయలు రేట్ వేసాడు బెంగళూరులో. సెకండ్ క్వాలిటీ ఉన్నది 68 రూపాయలు, 65 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు లోపల వేసాడు అనమాట. సో థర్డ్ క్వాలిటీ అనేది 50 రూపీస్ వేసాడు. ఫోర్త్ క్వాలిటీ అనేది 40 రూపాయలు వేసాడు. ఇప్పుడు అదే మా ఊర్లో సెకండ్ క్వాలిటీ వచ్చినా సరే దానికి ఆల్మోస్ట్ ఒక 20 రూపాయలు తగ్గించేస్తాడు. అంటే 60 రూపాయలు రేట్ ఉందో 40 రూపాయలు వేస్తాడు. అలాంటిది కూడా ఫోర్త్ క్వాలిటీకి 40 రూపాయలు వచ్చింది. సో బెంగళూరుకి మైసూరుకి ఒక 10 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు మైసూరు 60 రూపాయలు ఉందంటే బెంగళూరులో 70 రూపాయలు ఉంటుంది. ఇంకా క్వాలిటీ బాగుంటే 70 పైనే ఇచ్చి తీసుకెళ్తారు. సో డిమాండ్ చేయొచ్చు అనమాట 70 పైన. సో మనకి వాళ్ళని చేసి పెట్టినందుకు వాళ్ళకి ఒక 6 రూపాయలు కమిషన్ అయితే ఉంటుంది. ముఖ్యంగా మేము వెళ్ళిన మండి అయితే 6 రూపాయలు కమిషన్ వాళ్ళకి. సో వాళ్ళ మనకి మన అరటి గెల్ల అనేది అమ్మి పెట్టినందుకు అనమాట. సో వాళ్ళకి వాళ్ళకే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కమిషన్ ఉంటుంది. అది మీరు మాట్లాడుకుంటే బెటర్ అనమాట. ఈయన ఎప్పటి నుంచో ఇంకా 6 రూపీస్ కమిషన్ నడుస్తుంది. పండించేది రైతులైతే మధ్యలో ఇంకా తప్పదు. ఇంకా మనం ఒక 4-5 గెలలు, 10 గెలలు, ఒక 20 గెలలు అయితే అమ్ముకుంటాం. కానీ మరి వందల్లో ఉన్న గెలలు అయితే అమ్ముకోవడం కష్టమే రైతుకి. అందుకే ఇలాంటి మధ్యలో ఉన్న సో బ్రోకర్స్ మీద డిపెండ్ అవ్వడం తప్పదు. సో అది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching. మా ఊరు ఎంట్రన్స్లో అయితే అసలు అదిరిపోద్ది లొకేషన్. కొత్తగా పోసారు రోడ్డు ఈ కొండల మధ్యలోంచి. చూడండి ఇక్కడ నుంచి ఎంత బాగుందో.